భారత రాజ్యాంగం సర్పంచ్లకు కల్పించిన హక్కులను సద్వినియోగం చేసుకునేలా సర్పంచ్ల ఫోరం పనిచేస్తుందని వెల్దుర్తి మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు రంగా కృష్ణ తెలిపారు. వెల్దుర్తి మండల కేంద్రంలో సర్పంచ్ల ఫోరం ఆధ్వర్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా సర్పంచులు సమిష్టిగా పనిచేస్తున్నారని, ప్రభుత్వ నిధులను గ్రామాభివృద్ధికి వినియోగించేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు.
శుభాకాంక్షలు. నాపై నమ్మకంతో సర్పంచ్ల ఫోరం అధ్యక్షునిగా అన్ని పార్టీలు కలిసికట్టుగా సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సర్పంచ్ల ఫోరం డెబ్బై మూడవ రాజ్యాంగం ప్రకారం మన హక్కులను నిస్వార్థంగా గ్రామ పంచాయతీలకు పనిచేసుకోవడానికి ఫోరాన్ని ఏర్పాటు చేసుకుంటాం. అదే ఉద్దేశంతో ఈ ఫోరాన్ని పార్టీలకు అతీతంగా సర్పంచ్లం కలిసికట్టుగా పనులు తీసుకొని ఎవరికి ఆపద సంపద వచ్చినా మన ఫోరం నుంచి అందరం అందుబాటులో ఉండి మన మంచి చెడులు అన్నీ చూసుకోవడానికి ఈ ఫోరం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి గ్రామ పంచాయతీ నిధుల పట్ల ప్రభుత్వం ఎక్కడ వెనకడుగేసినా సర్పంచ్ల ఫోరం నుంచి మనం అందరం కలిసికట్టుగా అందరం ముందుకెళ్ళి నిధులు తీసుకురావాల్సిందిగా ఈ ఫోరాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంత ఈ అవకాశం ఇచ్చిన సర్పంచులందరికీ మరొక్కసారి.
అందుకు మండలంలోని సర్పంచ్లందరికీ, ప్రజానీకానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా గత రెండు పర్యాయాలు కూడా ఉమ్మడి వెల్దుర్తి మండలంలో, ఆ తర్వాత విభజన జరిగిన తర్వాత మాసాపేట వెల్దుర్తిలో కూడా మరి ఓసీలకు ఈ మండల ఫోరం అధ్యక్షుని గతంలో ఇచ్చుకోవడం జరిగింది పార్టీలకు అతీతంగా. మరి ఈసారి బీసీ ముద్దుబిడ్డ మరి రంగికృష్ణను ఈసారి అవకాశం వరించడం, సర్పంచ్లందరూ కూడా అతనికి మద్దతు తెలపడం చాలా హర్షణీయమైనటువంటి విషయం. ఎందుకంటే ఇప్పుడిప్పుడే బీసీ లోకం అంతా కూడా ముందుకొచ్చి వాళ్ళ యొక్క మరి సమస్యల మీద పోరాటం చేస్తూ ముందుకొస్తున్న తరుణంలో రంగికృష్ణ గారికి పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అతనికి మద్దతు తెలపడం నిజంగా సర్పంచ్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్య